Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇందులో మనం ఎక్కడా కూడా ఎగ్ అనేది వాడము, ఎగ్లెస్ కేక్ అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు మనమైతే కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఇలా జల్లెని పెట్టుకొని ఒక కప్పు వరకు మైదాపిండి అనేది వేసి జల్లించుకోవాలి. ఇలా మైదాపిండి వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలానే అర టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేసుకొని, ఇప్పుడు మనం choclate cake చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేను హెర్సెస్ వారి కోకో పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఏ బ్రాండ్ అయినా సరే వాడుకోవచ్చు. నేను ఇక్కడ ఇలా 2 టేబుల్ స్పూన్ వరకు కోకో పౌడర్ అనేది యాడ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నిటినీ కూడా చక్కగా జల్లించేసుకోవాలి. ఇలా మొత్తం జల్లించేసిన తర్వాత మనకి ఉండల్లాగా ఏమైనా ఉంటే ఒకసారి చేత్తో ఇలా కలుపుకున్నామంటే మనకి చక్కగా పిండి అనేది ఇలా మొత్తం కూడా మెత్తగా వస్తుంది. కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఒకసారి పిండి మొత్తం కూడా మనం వేసిన baking powder, baking soda, cocoa powder అన్నీ కూడా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ గిన్నెనైతే పక్కన పెట్టేసుకుందాము. మరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకోవాలి. కమ్మటి పెరుగుని తీసుకోవాలి, పుల్లటి పెరుగు కాదు. ఇలా పెరుగు తీసుకున్న తర్వాత అదే కప్పుతో అరకప్పు వరకు పంచదార, పావు కప్పు వరకు నూనె కానీ లేదా బటర్ కానీ లేదంటే నెయ్యిని కూడా ఇష్టం ఉంటే వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్లేవర్లెస్ ఆయిల్ అనేది ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వెనిలా ఎసెన్స్ కనుక లేనట్టయితే కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ మనకి ఫ్లేవర్ కోసం మాత్రమే. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత విస్కర్తో బాగా విస్క్ చేసుకోవాలి. మనకి ఇది మొత్తం పంచదార మొత్తం కూడా కరిగి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కూడా ఇలా విస్కర్తో విస్క్ చేసుకోవాలి. ఇదే విధంగా మిక్సీ జార్లో మొత్తం యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే మనకి చక్కగా క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో ఆ పిండి మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత విస్కర్తో ఒకే డైరెక్షన్లో చక్కగా ఇందులో కలిసేటట్టు పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలపాలి. కేక్ ఏ కేక్ చేసినా సరే మనం పిండి కలిపేటప్పుడు ఇదే విధంగా కలుపుకోవాలి, లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా చక్కగా కలుపుకోవచ్చు. అలా కలపడం రాలేదు అనుకున్న వాళ్ళు ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే సరిపోతుంది. ఎలా పడితే అలా కలిపేసామంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. అండ్ తర్వాత ఇందులోకి మనకి థిక్గా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా పాలని యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలండి, పచ్చి పాలు కాదు.
అలానే ఈ పాలు అనేవి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి, మరియు కూల్ పాలు అయితే ఇందులోకి యాడ్ చేయకూడదు. ఇలా పాలు అనేవి సరిపడా వేసుకొని మనకి పిండి అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా వచ్చే వరకు కూడా పిండి అనేది చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఇప్పుడు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇక పిండిని మనం కేక్ మౌల్డ్లోకి వేసేసుకోవటమే. నేను ఇక్కడ ముందుగానే కేక్ మౌల్డ్కి నెయ్యి అనేది అప్లై చేసుకొని పిండి అనేది డస్టింగ్ చేసి పెట్టాను. బటర్ పేపర్ కనుక ఉంటే చక్కగా బటర్ పేపర్ వేసేసి కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకున్నామంటే మనకి కేక్ మౌల్డ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. నేనైతే పిండితో డస్టింగ్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక్క 2 సార్లు ఇలా గట్టిగా ట్యాప్ చేసామంటే మనకి ఇందులో ఏవైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నట్టయితే పోతాయి. ఇప్పుడు మనం ఈ కేక్ని బేక్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్లోకి ఇలా చిన్న స్టాండ్ని పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు తప్పనిసరిగా ప్రీహీట్ చేసే పెట్టుకోవాలి ముందుగా. అలా ప్రీహీట్ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ మోల్డ్ని అందులోకి పెట్టేసుకొని ఇలా కొంచెం లోతుగా ఉన్న గిన్నెని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత సిమ్లో పెట్టుకొని 40 నిమిషాల వరకు కూడా అస్సలు మూత తీయకూడదు. మనం మధ్య మధ్యలో కనుక మూత తీసి చూస్తున్నట్టయితే చల్లగాలి అనేది లోపలికి వెళ్ళిపోయి కేక్ అనేది సరిగా బేక్ అవ్వదు. 40 మినిట్స్ తర్వాత ఒక్కసారి మూత తీసుకొని మనం ఒక టూత్ పిక్ని కానీ చాక్ని కానీ గుచ్చి చూసినట్టయితే మనకి ఇలా ఏమీ అంటుకోకుండా రావాలి. ఇలా మనకి ఏమీ అంటున్నట్టయితే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టే. చూసారు కదా, చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా బేక్ అయింది కేక్ అనేది. ఇలా బేక్ అయిన కేక్ని కిందకి దించేసుకొని పూర్తిగా చల్లారే వరకు కూడా దీన్ని అయితే డిమోల్డ్ చేయకూడదు, లేదంటే విరిగిపోతుంది. సో కాబట్టి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వీటిని డిమోల్డ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ అనేది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను చాక్తో ఎడ్జెస్ అనేవి కొంచెం కదిలిస్తున్నాను. ఇలా కదిలించే డిమోల్డ్ కనుక చేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా కేక్ అనేది వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ కేక్ అనేది డిమోల్డ్ చేసేస్తున్నాను. చూసారు కదా, మనకి చక్కగా వచ్చేసింది కేక్ అనేది, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ మనం ఈ కేక్ని అయితే మనకి ఇష్టం వచ్చినట్టుగా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. అండ్ కేక్ అయితే చాలా ప్లఫీగా వచ్చింది. అండ్ నేను ఇక్కడ ఫైనల్గా కొంచెం పిస్తా పప్పుతో డెకరేట్ చేస్తున్నాను. ఇదే డ్రై ఫ్రూట్స్ని మనం బేక్ చేసేటప్పుడు ముందుగానే వేసుకున్నామంటే మనకి కేక్ మొత్తం కూడా కలిసి చక్కగా ఉంటాయి. నేనైతే లాస్ట్లో ఇలా డెకరేట్ చేశాను. మనకి నచ్చిన విధంగా పైన ఐసింగ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే అలా ఏమీ చేయట్లేదు. కేక్ అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా ప్లఫీగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది.
టేస్ట్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, అద్దరిపోయిందనమాట. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రేపు అందరం కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి న్యూ ఇయర్ సందర్భంగా ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా కేక్ చేసి పెట్టేయండి. ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మరి కొత్త సంవత్సరం రోజు చక్కగా ఇలా కేక్ చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి. అండ్ అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ముందుగా advance happy happy new year అండి. అండ్ అలానే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.